Hi bro, Bigg Boss start అయింది కదా, లాస్ట్ సీజన్తో పోలితే ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది మీకు?
hi అన్న. అంత కాసు లేదన్న.
అంత లేదంటారా? అంటే యావరేజ్ ఉందా, ఫ్లాపా లేదంటే హిట్టా?
యావరేజ్.
యావరేజ్. సో మరి ఉన్న వాళ్ళలో కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు? పద్నాలుగు మంది వచ్చారు, ఒకరు బేబక్ ఎలిమినేట్ అయిపోయింది. ఎలా ఉన్నారు కంటెస్టెంట్స్?
ఉన్నారంటే ఉన్నారన్న, అంత మంచిగా లేరు. అంటే అంటే తెలిసిన వాళ్ళు కూడా లేరు.
అంతకంటే ఉమ్.
అంటే మొత్తం సీరియల్ యాక్టర్స్ వాళ్ళందరూ వచ్చారు.
అంటే అది కూడా కన్నడ వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, ఏమనిపిస్తుంది మీకు?
ఆ, వేరే వేరే స్టేట్స్ వాళ్ళందరూ ఉన్నారు.
ఉమ్, ఎలా అనిపిస్తుంది?
అట్లా అంటే తెలుగు వాళ్ళని ఎక్కువ ఉంచాలనిపిస్తుంది అందులో.
ఓకే, బేబక్ ఎలిమినేట్ అయింది కదా, కరెక్టే అంటారా? ఫెయిరేనా అన్ఫెయిర్?
ఫెయిర్ అండి.
ఫెయిర్. ఎందుకు ఫెయిర్ అనుకోవట్లేదు?
ఆమె అంత ఫిట్గా లేదు గేమ్కి, అందుకే.
ఉమ్. మణికంఠ కూడా బాగా ఎమోషనల్ అయ్యాడు, లాస్ట్లో ఇద్దరు వచ్చారు కదా.
అది మొత్తం సింపతి కార్డ్ అనిపిస్తుందండి నాకు.
ఉమ్.
అంటే నా బిగ్ బాస్కి వచ్చి నా వైఫ్ కావాలి, ఆమె కావాలంటే బిగ్ బాస్కి ఎందుకు వచ్చినా, బయట బతుకు జట్కా బండికి పోవాలి కదా.
ఆ. ఓకే, మ- మణికంఠ గేమ్ ఎలా ఉంది ఇప్పుడు మరి?
సింపతి కార్డు ఉంది. మొన్న అది పేపర్ ఇస్తే కూడా నాకు బంధాలు, అది బంధాలు వద్దు, బంధుత్వాలు వద్దు, అది ఇది అంటుండు. ఆ బాధ్యతలు ఏదో ఒకటి.
అంటే సో సోది మాట్లాడుతున్నాడు ఓకే,
ఆ. అలా కాకుండా ఫ్యామిలీ మ్యాటర్ తీయకుండా తన గేమ్ తన ఆ వాడు ఆడాలి.
గేమ్ పరంగా మాట్లాడితే బాగుంటుంది.
ఆ, అది ఫ్యామిలీ గురించి తీయకుండా.
ఓకే, ఉన్న వాళ్ళలో బెస్ట్ కంటెస్టెంట్ అంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
నబీల్
నవీన్. ఎందుకు?
అంటే అతను స్ట్రాటజీ కావచ్చు, గేమ్ ప్లాన్ కావచ్చు, మంచిగా ఉన్నాడు.
టాస్క్ బాగా ఆడాడంటారు మొత్తం.
ఆ.
ఓకే, సో బాగా అంటే లేడీస్లో
లేడీస్లో తెలియదంట.
విష్ణుప్రియ కానీ చాలా మంది ఉన్నారు కదా, ఎవరు ఎవరని? ఓకే, మరి నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
మణికంఠ
మణికంఠ నేనా? ఎందుకు మణికంఠ?
అంటే ఎక్కువ ఎక్కువ ఆడితే ఉంటాడన్న, లేకపోతే ఊరికే ఇట్లా ఫ్యామిలీ గురించి నా సింపతి కార్డ్ ఏడిస్తే
ఆ, అంటే సింపతి ఓట్లు పడుతున్నాయి కదా.
అంటే వేసేటోళ్ళే తప్పన్న అది.
ఆ, ఓకే, మీరు ఎవరు ఓటేస్తారు ఈ వీక్ మొత్తం?
ఆ?
ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఇంకేం అనుకోలే.
నబీ ఉంటే నబీకే.
నబీల్ ఉంటే నబీల్కే.
Thank you.